ఫిరోజ్ గారికి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
Thank you sir. Purushottam Sastry sir గారికి అపారమైనటువంటి అనుభవం, తన మేధస్సు
ఎప్పుడో కోళ్ళు కూసినప్పుడు లేచి వ్యవసాయ పనులు కానీ లేకపోతే చిన్న చిన్న వృత్తి పనులు కానీ చేసుకునేటటువంటి దేశం ఇది. మనం ఏం ప్రమాదం అది లేదు కానీ మరి నువ్వు కూడా రాజకీయ నాయకుల వారిని మరి రాగద్వేషాలకు అతీతంగా నువ్వు పదవిని నిర్వహిస్తున్నా.
నిరంతర కృషి చేస్తూ అన్ని శాఖలలో ప్రెసిడెంట్లు, సెక్రటరీ, జాయింట్ సెక్రటరీ మరియు బాడీ బాడీ మెంబర్స్ అందరినీ కూడా ఉత్తేజపరుస్తూ ఎప్పటికప్పుడు వర్క్షాపులు నిర్వహిస్తూ శాఖ యొక్క అభ్యున్నతికి నిరంతరం పాటుపడేటటువంటి సార్ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, తర్వాత పరుచూరి రమేష్ బాబు గారు భారత వికాస్ పరిషత్ తిరుపతి ప్రాంత్ చీఫ్ ప్యాట్రన్ గారిని వేదికపైకి రావాల్సి రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ప్రతిజ్ఞ ఏమనగా భారతీయ సంస్కృతి సంస్కృతి యొక్క ఆదర్శాలయందు నాకు అసంచలమైన విశ్వాసమున్నది. భారతీయ దేశ జాతీయ ఏకాత్మత సర్వ సర్వధర్మ సమభావము విశ్వమానవ సౌభ్రాతృత్వమునందు నాకు దృఢమైన శ్రద్ధ.
ఏకాత్మత సర్వధర్మమును విశ్వ విశ్వమానవ నందు దృఢమైన.
మన సమాజంలో అనేక సంస్థలు చూస్తున్నాం. లయన్స్ క్లబ్ అని, రోటరీ క్లబ్ అని, మిగతా అనేక సంస్థలు అవన్నీ విదేశీ భావాలతో.
భారత వికాస్ పరిషత్ తిరుపతి ప్రాంత వర్గాన్ని తమ సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను సార్.
నిమిషాల ప్రోగ్రామ్ అంతా అయిపోతుంది. మన గౌరవ అతిథులు గారు.
నేను రెండు వేల నాలుగో సంవత్సరం నుంచి నంద్యాల పట్టణంలో ప్రవేశించి ఉచిత యోగ శిక్షణ ఏర్పాటు చేస్తూ కొన్ని వేలాది మందికి ఉచితంగా యోగా నేర్పించడమే కాకుండా వారి ద్వారా నంద్యాల పట్టణము మరియు చుట్టుపక్కల గ్రామాల్లో కొన్ని లక్షల రూపాయలతో సేవా కార్యక్రమాలు చేపట్టిన విషయం మీ అందరికీ తెలిసిందే. ఈ భారత్ వికాస్ పరిషత్తు నేను అధ్యక్షునిగా అయితే బాగుంటుందేమో అని అనిపించింది. కానీ దీన్ని ఎవరి ద్వారా ముందుకు వెళ్ళాలనేది నాకు ఆలోచన లేదు. యోగా కేంద్రంలో యోగా డే రోజు ఇక్కడికి మన రామచంద్రారెడ్డి గారు వచ్చి, గురుజీ మీరు ఉంటారా అని చెప్పి నన్ను అడిగేసరికి నాకు ఆనందం వేసింది. అరే యోగా దినోత్సవం రోజే అటువంటి సేవా కార్యక్రమాలు ఈ భారత్ వికాస్ పరిషత్ ఆధ్వర్యంలో చేస్తుంటే నాకు చాలా సంతోషం వేసి దీనికి నేను అధ్యక్షుడిగా కావాలని ఒక తపన ఆరంభించాను. అటువంటి సంస్థకు నన్ను ఎన్నుకోవడము, ఎన్నుకున్న వెంటనే నాకు సహకారం అందిస్తామని చెప్పి నా అపార్ట్మెంట్లోనే ఉంటున్నా కూడా వీరాంజనేయ ప్రసాద్ అన్న, నువ్వు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నావు, నా వంతు కూడా నేను కూడా సేవ దల్చా చేయదలిచాను, నన్ను నీ కమిటీలో ఏర్పాటు చేసుకోని అంటే అంత స్వచ్ఛందంగా ముందుకు వచ్చాను కాబట్టి పూర్తి బాధ్యతలు ప్రెసిడెంట్ లేకపోయినా ఎక్కువ బాధ్యతలు వహించేది సెక్రటరీ గారు కాబట్టి అతను నేను జనరల్ సెక్రటరీగా వీరాంజనేయ ప్రసాద్ ఎన్నుకోవడం జరిగింది. అయితే యోగా సతతమైతేనేమి దాతత్వ కానీ కొన్ని లక్షల రూపాయలు నా ఇంటికి అవసరానికి తప్ప నా పొట్టకూటికి కాకుండా సమాజం కోసము దేహి అని అడిగే స్థితి కూడా నేను ఏమాత్రం దిగజారుతున్నాను ఎవరు అనుకున్నా సమాజం కోసం దేహి అని నేను చేయించాలి కానీ నా ఏమంటారు జోలిగా పెట్టి కూడా అడిగేదానికి సిద్ధంగా ఉంటాను. నాకు సమాజం కోసం అడిగే దాంట్లో నాకు ఎటువంటి చిన్నతనము లేదు.